అహ్మదాబాద్ ఘటన తర్వాత విమానాల్లో లెవెన్ ఏ సీటు అత్యంత సురక్షితమని అనేక మంది నిపుణులు చెబుతున్నారు. అత్యవసర ద్వారానికి దగ్గరగా ఉండడమే ఇందుకు కారణమని అంటున్నారు. ఈ క్రమంలో లెవెన్ ఏ సీటుపై సామాజిక మాధ్యమాల్లో అనేక మీమ్స్ కూడా చక్కర్లు కొడుతున్నాయి. అహ్మదాబాద్ ఘటనలో ఏకైక మృత్యుంజయుడు విశ్వాస్ కుమార్ మాదిరిగానే ఇరవై ఏడు ఏళ్ల క్రితం థాయిలాండ్ నటుడు సైతం అదే నెంబరు సీటులో కూర్చొని ప్రమాదం నుంచి బయటపడ్డాడు. నాటి అద్భుత ఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలో ఆ సమయంలో ఉన్న రెండు వందల నలభై రెండు మందికి గాను రెండు వందల నలభై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. కానీ భారత సంతతికి చెందిన బ్రిటిషర్ రమేష్ విశ్వాస్ కుమార్ ఒక్కడే బతికి బయటపడ్డాడు. విమానం మంటల్లో కాలిపోతుంటే రమేష్ విశ్వాస్ మాత్రం దాని నుంచి బయటపడి గాయాలతో నడుచుకుంటూ రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే విశ్వాస్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర ఉండే లెవెన్ ఏ సీటులోని కూర్చొని ప్రయాణించడమే అతడి ప్రాణాలు దక్కడానికి కారణమని నిపుణులు చెబుతున్నారు. తన సీటుకు ముందే ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండటం వల్ల అతడు ఆ డోర్ తెరుచుకొని బయటకు రాగలిగాడని అంటున్నారు. అయితే లెవెన్ ఏ సీటులో ప్రయాణించి విమానం ప్రమాదానికి గురైన వ్యక్తి ప్రాణాలతో బయటపడడం ఇదే తొలిసారి కాదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా ఇలాంటి నమ్మశక్యం కాని ఘటనే చోటు చేసుకుంది. థాయిలాండ్కు చెందిన నటుడు, గాయకుడు రువాంగ్సాక్ లోయ్చుసాక్ కూడా విశ్వాస్ మాదిరిగానే విమాన ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఆయన కూడా ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గర లెవెన్ ఏ సీటులోనే ప్రయాణించారు. నాడు ప్రమాదానికి గురైన థాయ్ ఎయిర్వేస్ కు చెందిన టీజీ టూ సిక్స్టీ వన్ విమానంలో మొత్తం నూట నలభై ఆరు మంది ఉండగా నూట ఒక మంది మరణించారు. రువాంగ్సాక్ లోయ్చుసాక్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చారు. నాడు దక్షిణ థాయిలాండ్లో విమానాన్ని ల్యాండింగ్ చేస్తుండగా అదుపు తప్పి సమీపంలోని పొలాల్లో పడిపోయింది. తాజాగా ఎయిర్ ఇండియా ప్రమాదం నుంచి విశ్వాస్ ఒక్కడే ప్రాణాలతో బయటపడడంపై రువాంగ్సాక్ స్పందించారు. ఈ విషయం తనకు ఒళ్లు గగ్గురు పుడిచేలా చేసిందని సోషల్ మీడియాలో పేర్కొన్నారు. తనకు ఇరవై ఏడేళ్ల క్రితం జరిగిన ఘటన గుర్తుకొచ్చిందని చెప్పారు. తాను ఇరవై ఏళ్ల వయసులో ఉండగా ఇలాగే ప్రమాదం నుంచి బయటపడ్డానని చెప్పారు. తాను కూడా లెవెన్ ఏ సీటులోనే ప్రయాణించానని తెలిపారు. నాడు ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడడం తనకు పునర్జన్మ లాంటిదని పేర్కొన్నారు. ప్రమాదం నుంచి బయటపడిన తర్వాత రువాంగ్సాక్ దాదాపు పదేళ్ల పాటు మళ్లీ విమానం ఎక్కలేదని తెలిసింది.